Hi everyone, welcome to our channel. Weight loss అవుదామని అనుకునే వాళ్ళు కుదరకపోతే ఒక్కసారి ఈ డైట్ అయితే ఫాలో అవ్వండి. కంపల్సరీ మంత్లో 2 kgs అయినా ఈజీగా తగ్గిస్తారు. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా లేదండి. ఈ ఒక్క డ్రింక్ని మీ డైలీ లైఫ్లో అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏవైనా కానీ కంప్లీట్గా తగ్గిపోతాయి. చూడండి, ముందు రోజు నైట్ మనం ఇలా వాటర్లో ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక దాల్చిన చెక్క కూడా యాడ్ చేసేసి మనం నైట్ అంతా ఇలా నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ మనం దాన్ని బాయిల్ చేసేసుకొని కొద్దిగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేయండి బాయిల్ అవుతున్నప్పుడు. ఆ డ్రింక్ కనుక మీరు తీసుకున్నట్లయితే కంపల్సరీ 2 kgs per month అయితే తగ్గుతారు ఈజీగా. చూడండి, అలాగే కొన్ని బాదం కూడా నానబెట్టేసి పెట్టేసుకోండి. ఎక్సర్సైజ్ మీకు టైం ఉండట్లేదు అంటే మన ఇంటి పనులతోటే మనకు సరిపోతుందండి ఎక్సర్సైజ్. కాకపోతే ఈ డ్రింక్ని మనం డైలీ తాగినట్లయితే మనలో ఉన్న ఫ్యాట్ అనేది కరిగిపోతుంది. ఇది ఫ్యాట్ కట్టర్గా అలాగే సూపర్ ఎనర్జీ డ్రింక్గా కూడా మనకి యూజ్ అవుతుంది. మనం మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసుకొని ఒక 1 గ్లాస్ వాటర్ తాగేసిన తర్వాత ఇది తీసుకోండి. అసలు మనకి ఆకలి అనేది అనిపించదు. బ్రేక్ఫాస్ట్ టైంకి మనం లైట్గా తిన్నా సరిపోతుంది. పెద్ద పెద్దగా ఫుడ్లో మనం మేము చేసుకోలేకపోతున్నాము, డైట్ చేద్దాం అనుకుంటున్నాము కానీ కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీరైతే వెయిట్ లాస్ అనేది చూస్తారు. చూడండి, వడగట్టేసేసుకొని మనం మార్నింగ్ అరౌండ్ 8 అలా తీసుకుంటే సరిపోతుందండి. మన బ్రేక్ఫాస్ట్ టైం వచ్చేసి ఎలాగో 9కి తింటాం కాబట్టి ఒక 1 అవర్ ముందు అయితే మనం ఈ డ్రింక్ని తీసేసుకోవాలి. అలాగే నానబెట్టిన బాదాంని తీసుకుంటే సరిపోతుంది. మీకు బ్రేక్ఫాస్ట్లో ఏది ఉన్నా కానీ మనం బ్రేక్ఫాస్ట్ని లిమిట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇడ్లీ అయితే ఒక 2, దోశలైనా కానీ మనము 2 తీసుకోవచ్చు. కాకపోతే పప్పులు ఎక్కువ వేసుకోండి, రైస్ వేసుకోకుండా దోశ పిండిని పట్టుకొని అలా తీసుకోండి. అలాగే మధ్యాహ్నంలోకి ఒక 2 పుల్కాలు తీసుకోండి. ఎక్కువ కర్రీస్ వెయిట్ లాస్లో ఉన్నప్పుడు బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ కర్రీ ఇవి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉంటుంది, అలాగే వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అలాగే ఒక రెండు పుల్కాలు. అలాగే మనం ఎట్లాగో రోజు పెరుగు అయితే ఉంటుంది కదా మన లంచ్లో, దానికి బదులు ఒక గ్లాస్ మజ్జిగ తీసుకోండి. చాలా అంటే చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. మీకైతే ఈవినింగ్ వరకు ఎలాంటి ఆకలి అనేది అయితే ఉండదు. మజ్జిగ కూడా రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా మనకి మంచిగా తాగిన ఫ్లేవర్ టేస్టీగా ఉండడానికి మనం ఏం చేయాలి అని అంటే, నేనైతే ఇలా ఫాలో అవుతానండి. ఒకసారి చూసేయండి మీరు కూడా, మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మధ్యాహ్నం బీరకాయ కర్రీ అయితే తీసుకుంటున్నాను. 2 పుల్కాలు, అలాగే బీరకాయ కర్రీ, ఒక గ్లాసుడు మజ్జిగ అండి. ఇది తీసుకోండి, సరిపోతుంది. ఇట్లా ఈ టైప్ ఆఫ్ డైటే ఫాలో అవుతూ మీరు మన ఫుడ్ని లిమిట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఏం కడుపు మార్చుకొని సన్నగా కావాల్సిన పని అయితే ఏమీ ఉండదండి. చూడండి, ఇలా చాలా హెల్తీగా తింటూనే ఈజీగా మనమైతే వెయిట్ లాస్ కావచ్చు. మీకు కుదిరితే ఎక్సర్సైజ్ చేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్ అయినా, లేదు అని అంటే వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఎక్సర్సైజ్ అవి ఇవి ఏవి కుదరకపోయినా సింపుల్గా ఇలా అయితే ఫాలో అయిపోండి. ఖచ్చితంగా అయితే 2 kgs అయితే మంత్కి తగ్గుతారు. చూడండి, పెరుగుని నేను మజ్జిగ ఎలా చేయాలో చూపిస్తాను. కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి వేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా దంచేసుకోండి. ఈ దంచిన మిశ్రమాన్ని మనము పెరుగులో కలిపేసేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మజ్జిగలా చేసేసుకోవడం అండి. తాగుతుంటే సాల్టీగా మంచిగా కారంగా బాగుంటుంది మజ్జిగ. ఇలా ట్రై చేయండి. అంటే డైలీ ఇలానే తాగాలని కాదు, మనకు ఊరికే జస్ట్ వాటర్ అండ్ సాల్ట్ వేసి లూజ్గా చేసుకున్న మజ్జిగ తాగాలంటే కొద్దిగా బోర్ కొడుతుంది కదా. ఇలా కొంచెం మన టేస్ట్ని మాడిఫై చేసుకుంటే ఇట్లా కొంచెం టేస్టీగా ఉంటుంది. మనకు కూడా రెగ్యులర్గా తాగే మజ్జిగ కంటే ఇది టేస్టీగా ఉంటుంది కాబట్టి మనం కూడా ఎంజాయ్ చేస్తాము. చూడండి, అంతే అండి. సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు మజ్జిగని. ఆనియన్స్ అవి ఇవి ఏవి వేసుకోకుండా ఇట్లా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, సాల్టీగా సూపర్ ఉంటుంది. అలాగే ఈవినింగ్ 4 o'clock అలా ఇట్లా పుట్నాలు తీసుకోండి. పుట్నాలు అలాగే ఎండు ఖర్జూర లేదా మన ఖర్జూరా ఉంటుంది కదా, ఖర్జూరా కూడా తీసుకోవచ్చు, పుట్నాలు తీసుకోవచ్చు, శనగలు బాయిల్ చేసినవి తీసుకోవచ్చు. మీకు ఇంకా శనగలు బాయిల్ చేయడం అట్లా టైం పడుతుందంటే ఇట్లా రెడీమేడ్గా కూడా మనం పుట్నాలు తీసుకోవచ్చు. ఇందులో ఒక బెల్లం ముక్క అలా తీసుకోవచ్చు. మళ్ళీ నైట్కి సలాడ్. డిన్నర్ మాత్రం 6:30 to 7 లోపే కంప్లీట్ చేసేసుకోండి. డిన్నర్లోకి సలాడ్ కానీ ఫ్రూట్ కానీ ఇలా మజ్జిగతో ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్ని. చాలా హెల్తీగా ఈజీగా వెయిట్ లాస్ అయితే అవుతారు. మనం ప్లాన్ చేసుకోకుండా ఇలా ఈజీగా ఫాలో అవుతూ కూడా మంచిగా మనం వెయిట్ని అయితే ఈజీగా రెడ్యూస్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలా 2 ఎగ్స్ని మనం ఇట్లా ఆమ్లెట్లా చేసేసుకొని పైన సాల్ట్ కారం కూడా వేసేసుకొని తినేసేయచ్చు డిన్నర్లోకి. ఇది మా పిల్లలకు కూడా చేస్తున్నాను కాబట్టి నేను 4 ఎగ్స్తో చేస్తున్నాను. మనకి మధ్యాహ్నం లంచ్లోకి మనం చపాతీసే కాకుండా ఒక కప్పు బ్రౌన్ రైస్ అలా కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఎక్కువ వెజిటేబుల్స్ కర్రీ ఎక్కువ తీసుకునేలా చూడాలి క్వాంటిటీ. మనం నైట్కి ఇలా ఎగ్స్తో ఆమ్లెట్ కానీ 2 బాయిల్డ్ ఎగ్స్ కానీ సలాడ్ కానీ మజ్జిగతో మన డిన్నర్ని అయితే ఫినిష్ చేయాలండి. ఇలా అయితే ఒకసారి ఫాలో అయ్యి చూడండి. వెయిట్ లాస్ అయితే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ డైట్ మీకు యూజ్ అవుతుందా లేదా ఒకసారి అయితే ఫాలో అయ్యి చూడండి. ఎక్కువ మనము ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్ని అన్నిటినీ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలండి. కార్బోహైడ్రేట్ క్వాంటిటీ కొద్దిగా తక్కువ ఉండేలా చూసుకోవాలి. వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. ప్రోటీన్ కూడా ఉండేలా చూసుకోవాలి డైట్లో. అప్పుడు మనము బ్యాలెన్స్డ్ అండ్ హెల్తీగా అయితే వెయిట్ని అయితే రెడ్యూస్ చేసేసుకోవచ్చు. పెద్ద పెద్దగా అన్నీ ఫాలో అవుతూనే వెయిట్ రెడ్యూస్ కావాలని ఏం లేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా వండుకొని తింటూనే మనం చక్కగా అయితే వెయిట్ లాస్ అయితే కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా వెయిట్ లాస్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. Okay friends, thank you for watching. Like, subscribe, me friends and రిలేటివ్స్కి షేర్ చేయండి.